ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా కుటుంబ సభ్యులు, మా చుట్టూ ఉండేవారు, మా స్నేహితులు, మాతో పాటు పనిచేసేవారు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. మా ఇంట్లో అయితే మా పిల్లలు, భర్త లేదా భార్య గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు. వారి మనసు మారాలి, వారు మా మాటకు విలువ ఇవ్వాలి, మాకు గౌరవం ఇవ్వాలి. ఏదైనా తేలికైన ఇంట్లో ఉండే పదార్థాలతో ఉపాయం అంటే చెప్పండి అని చాలామంది అంటడం జరిగింది. ఈరోజు మనం మన ఇంట్లో ఉండే పదార్థమే రెండు లవంగాలు, అలాగే జాపత్రి. ఈ రెండు పదార్థాలతో ఒక అద్భుతమైన ప్రయోగాన్ని చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రయోగం చేసేవారు ఎవరైనా ఎవరైతే ఉన్నారో, ఆడవారు కానీ మగవారు కానీ, నేను ఇప్పుడు చెప్పిన సమస్య ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ ప్రయోగాన్ని చేయండి. చాలా తేలికైంది, అంటే మనం పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. ఈ ప్రయోగం చేయడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. ప్రతి ఒక్కరూ మీకు ఆకర్షింపబడతారు. అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నవారు కావచ్చు, మీరు ఎవరినైతే ఇష్టంగా మాట్లాడుతున్నారో, ఎవరితో అయితే ఇష్టంగా ఉంటున్నారో వారు కావచ్చు, మీకు అనుకూలంగా మారుతారు. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా మీరు పది మందిలో ప్రత్యేకంగా కనిపిస్తారు. అంటే మీ మాటకి గౌరవం పెరిగినప్పుడు ఖచ్చితంగా ప్రత్యేకంగా మీరు కనిపిస్తారు. ఇంకొకటి ఏంటంటే, మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నారు, ఆ పనిలో ఆ వ్యక్తులతో మాట్లాడటానికి వెళ్తున్నప్పుడు వారు కూడా మీకు అనుకూలంగా మార్ మారుతారు. ఈ ప్రయోగం జాతకంలో గ్రహదోషాల వల్ల, అంటే రాహు ప్రభావం చేత, శని ప్రభావం చేత, అలాగే కేతు ప్రభావం చేత ఏదైనా ఇబ్బంది ఉంటే, అంటే ఈ గ్రహాల యొక్క స్థితిగతి బాగున్నప్పుడు అనుకున్న పనులు, మనం మాట్లాడిన మాట అప్పటికప్పుడు అది చాలా పెద్ద గొడవగా మారుతూ ఉంటుంది. అలాంటి ఇబ్బందులు ఉన్న ఈ ప్రయోగం చేయడం వల్ల ఆ ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా మారుతారు. సమస్యలు, అలాగే కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇలాంటి వాటితో కుటుంబం చిన్నాభిన్నం అవుతూ ఉంటే మళ్ళీ మీరు మీ కుటుంబాన్ని మీరు మీరుగా మార్చుకునే అవకాశం ఉంటుంది.
అంటే మీరు బయటపడతారు, సమస్యల నుంచి బయటపడతారు, కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలుపెట్టవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిందల్లా రెండు లవంగాలు, పువ్వున లవంగాలు కావాలి. ఎందుకంటే లవంగం చాలా శక్తివంతమైంది. తంత్రంలోనూ మంత్రంలోనూ ఎన్ని ప్రయోగాలకు వాడతారంటే చెప్పడం కూడా కష్టం. దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక వెయ్యి ప్రయోగాలకి లవంగాన్ని విరివిరిగా వాడతారు. అందులో వశీకరణానికి చాలా ఎక్కువ వాడతారు, తంత్రంలో చాలా ఎక్కువ వాడతారు ప్రయోగాలకి. అలాగే జాపత్రి, జాపత్రి కూడా చాలా విశేషమైంది. ఈ రెండు కూడా మన వంటగదిలో పోపుల డబ్బాలో ఉండే పదార్థమే, కానీ దీనికి ఉన్న శక్తి మనం పెద్దగా పట్టించుకోం. ఈ రెండు పదార్థాలు కావాలి. ఈ ఉపాయాన్ని మీరు స్నానం చేసిన తర్వాత చేయాలి. ఇది మీ పూజా గదిలో చేయాలి. మీ దేవుడి ముందు, అంటే మీరు ఏదైతే నిత్యం పూజ చేస్తారో, మీకు గది లేకపోయినా ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అక్కడ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించాలి. వేరే నూనె వాడకూడదు. అంటే నా దగ్గర ఆముదమే ఉందండి, నా దగ్గర ఇప్ప నూనె ఉందండి, నా దగ్గర నువ్వుల నూనె ఉందండి, నా దగ్గర మంచి నూనె ఉందండి, మరి వాడకూడదని అడుగుతూ ఉంటారు. ప్రయోగాలలో ఏ పదార్థాన్ని అయితే చెప్తామో ఆ ప్రయోగానికి ఆ పదార్థాన్ని మాత్రమే వాడాలి. అప్పుడు మాత్రమే పనిచేస్తాయి, లేకపోతే పనిచేయవు. అది గుర్తుంచుకోండి. మీరు దేవుడి ముందు అంటే మీ ఇష్టదైవం ముందు దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీ కుడి చేతిలో రెండు లవంగాల్ని, అలాగే కొంచెం జాపత్రిని, పెద్దగా ఎక్కువే అవసరం లేదు, కొద్దిగా జాపత్రి తీసుకోండి. ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు ఎవరైతే మీకు అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు ఎంతమంది ఉంటే అంతమంది, అది ఆఫీస్లో ఉన్నవారు కావచ్చు, పనిచేసేవారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, ఎవరైనా సరే వారి పేర్లని మనసులో అనుకోండి. ఫలానా ఫలానా అనుకూలంగా మారాలి, నన్ను ఇబ్బంది పెట్టకూడదు అనుకోవాలి. మనసులో తలుచుకున్న తర్వాత మీరు పేర్లన్నీ అయిపోయాయి. మీలో ఆకర్షణ శక్తి పెరగాలని, మీరు సమస్యల నుండి బయటపడాలని కోరుకోండి. అంటే నాలో ఆకర్షణ శక్తి పెరగాలి, నా చుట్టూ ఉన్న సమస్యలు వాటి నుండి బయటపడాలి అని కోరుకోండి. మీరు మీ ఇష్టదైవ మంత్రాన్ని, నామాన్ని ఏదైనా పర్వాలేదు, ఒక రెండు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. కళ్ళు మూసుకొని, కళ్ళు తెరిచి కాదు, కళ్ళు మూసుకొని మనసులో తలుచుకోండి.
మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు చేతిలో ఉన్న లవంగ జాపత్రిని ఇలాంటి ప్రెస్సింగ్ బ్యాగ్లో కానీ ఏదైనా లేదంటే ఒక కాగితంలో అయినా సరే కట్టు, తెల్లటి వైట్ పేపర్లో అయినా సరే కట్టుకొని మీరు మీ దగ్గర పెట్టుకోవాలి. నేను చూపిస్తాను. ఇది ప్రెస్సింగ్ బ్యాగ్లో పెట్టాను. ఇప్పుడు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా, మీరు హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు, మీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండేవారు అనుకోండి, మీరు ఎక్కడైతే డబ్బులు పెడుతూ ఉంటారో ఇంట్లో ఉండేవారు, ఇంట్లోనే ఉంటామండి అనేవారు కూడా చేయవచ్చు. డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. దీనిని నెలకొక్కసారి మార్చుతూ ఉండాలి. పాత వాటిని తీసుకువెళ్ళి ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. మీరు మర్చిపోయామంటే ఒక నెల అయిపోయింది మర్చిపోయామని అవుతుందా? ఏమీ కాదు. కాకపోతే మార్చుకుంటూ ఉంటే మీకు రోజు రోజుకి రోజు రోజుకి మీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఆకర్షణ శక్తి పెరగడమే కాదు, ఎటువంటి నెగటివ్ ఆలోచనలు కానీ నెగటివ్ ఎనర్జీ కానీ మీ దరిదాపుల్లోకి రాదు. అలాగే ముఖ్యంగా అంతర్గత శత్రువులు, బాహ్యంగా ఉండే శత్రువులు, అంటే కావాలనే ఇబ్బంది పెట్టే శత్రువులు ఉంటారు. కొంతమంది ఎలా ఉంటుందంటే కుటుంబ సభ్యులోనే ఉంటారు. మీ దగ్గర డబ్బులు ఉన్న రోజులు కూడా మీ డబ్బులు తీసుకుంటూ మీ నుంచి మిమ్మల్ని చాలా గౌరవంగా ఉన్నట్టుగా నటిస్తారు. మీరు డబ్బులు ఇవ్వడం మానేసిన తర్వాత మీరు పెద్ద శత్రువుగా మారిపోతారు. అది అయిన వాళ్ళలోనూ ఉండొచ్చు, స్నేహితుల్లోనూ ఉండవచ్చు. అలాంటి వారి నుండి కూడా మీకు రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా ఇది మీకు ఏదైతే విలువ లేకుండా మాట్లాడుతున్నారో, మీ విలువ పెంచుకోవాలనుకునేవారు తప్పకుండా ప్రయత్నించండి. ఖర్చు అయ్యేది కాదు కాబట్టి ఎవరికి వారు చేసుకోండి. మీరు చేసి మీ పిల్లలకి ఇవ్వటం కానీ అలా కాదు, ఎవరికి వారు చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మాకు అనేక రకాల సమస్యలు ఉన్నాయండి, మాకు చెప్పండి అని అడుగుతూ ఉంటారు. వీడియో పూర్తిగా చూడండి, ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి. ప్రతి వీడియోలో సమస్యకి సమాధానం ఉంటుంది. మీ మనసుకి చేయాలనిపిస్తే చేయండి, లేదు నేను చేయగలను లేదో అని సగం మాత్రం చేయమాకండి, ఫలితాలు రావు. రెండోది, ఒకసారి చేసాం రాలేదు, రెండోసారి చేసాం రాలేదు, మూడోసారి చేయమాకండి, వదిలేయండి, వేరే ఉపాయం ప్రయత్నించేయండి. కొంతమందికి ఏంటంటే ఎందుకు కావంటే మన మనసులో ఉండే భావావేశం. కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఏడుస్తూ ఉంటారు, కొంతమంది నాకు అవ్వలేదు ఎదుటివాడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ప్రయోగం వీడు చేస్తాడు, ఎదుటివాడి గురించి ఆలోచిస్తాడు. అలా అలా ఉన్నా కానీ ఫలితాలు రావు. ఈ పదార్థానికి ఉన్న శక్తి ఏంటంటే ప్రాకృతికమైన ప్రేరణ. మీలో ఉన్న ఆత్మశక్తి, మీ చుట్టూ ఉన్న ప్రాకృతికమైన శక్తిని ఈ పదార్థం మీరు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, నాకు ఇది కావాలి అని.
ఈ పదార్థం ఏం చేస్తుందంటే మీలో ఉన్న సంకల్ప స్థితిని యూనివర్స్కి కనెక్ట్ చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రభావం, ఆ మంచి ఆలోచన ప్రభావం మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ఆ ప్రకృతి మారుస్తుంది. ఆ విధంగా మనం నమ్మాలి. నమ్మకుండా మనం సరదా కోసం చేయకూడదు. ఎందుకంటే సరదాగా చేయటం వల్ల ఫలితం రాకపోగా మానసిక ఆవేదన దొరుకుతుంది. చాలామంది ఏంటంటే ఏం చేయాలో తెలియటం లేదంటారు. అది కూడా ఒక సమస్య. దాని గురించి కూడా మన ఛానల్లో వీడియోలు చేయడం జరిగింది. ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూనే ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. ప్రాకృతికమైన శక్తులు ఎప్పుడూ మన చుట్టూ ఉంటాయి. వాటిని మనం పట్టుకోగలిగే స్థాయికి ఈ చిన్న చిన్న ఉపాయాలు తీసుకువెళ్తాయి. మనం ఏమీ చేయలేకపోతున్నాం అనుకోండి, భగవత్ నామాన్నైనా సరే, ఇష్టదైవ నామాన్నైనా సరే, మనసులో నిత్యము నామాన్నైనా స్మరించండి. ఖచ్చితమైన గమ్యస్థానం చేరుకుంటారు. కొంత సమయం పట్టవచ్చు. ఇవేంటంటే మనకి సామెత ఉంటుంది కదా, ఉడతా భక్తితో మనం ఏది చేసినా రామాయణంలో సామెత ఉంటుంది, ఉడత కూడా రాముడి సహాయం చేస్తుందని. ఈ పదార్థాలు మనకి చేయటం వల్ల ప్రాకృతికమైన శక్తిని మనకి జోడిస్తాయి, మనకి దగ్గర చేస్తాయి. ఆటోమేటిక్గా మన మనసు మారుతుంది. మన మనసు మారినప్పుడు ఏదైతే చేస్తున్నామో అది పూర్తిగా చేయగలుగుతాం. అందుకని చిన్న ప్రయత్నాలు ఎప్పుడూ కూడా విశ్వాసంతో, నమ్మకంతో ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.